Hello hi, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్తే mutton paya ఎలా చేసుకోవాలో దాని తయారీ విధానం ఏంటో చూసేద్దామండి. ముందుగా పాయాన్ని తీసుకొని శుభ్రంగా 3 సార్లు కడిగేస్తున్నాను. ఈ విధంగా కాల్చినప్పుడు ఇలా బ్లాక్గా ఉంటుందన్నమాట. అది చేస్తే కర్రీ అంతా ఒకలాంటి స్మెల్ వస్తుంది కాబట్టి మొత్తం అంతా ఇలా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అంతా క్లీన్ చేసిన తర్వాత అందులోకి మనము కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పసుపు, కొత్తిమీర, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నానండి. తర్వాత తగినంత ఉప్పు వేసేసి బాగా కలిపేసుకుందామండి. ఉప్పు అయితే నేను ఇక్కడ కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేస్తే ముక్క అనేది ఉడకదనమాట. అందుకోసం అనేసి కొద్దిగానే వేస్తున్నాను. మొత్తం అంతా ముక్కలకంతా ఈ పసుపు ఉప్పు అంతా కలిసేలాగా కలిపేసుకుందామండి. కలిపేసిన తర్వాత దీన్ని బాయిల్ చేసుకుందాము. కుక్కర్లో 7 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకుందామండి. ఎందుకంటే అందులో ఉండే నీచు వాసన అంతా పోయి ముక్క కూడా బాగా ఉడికిపోతుందనమాట. అందుకోసమే ఇలాగ మొత్తం అన్నీ వేసేసిన తర్వాత బాగా కలిపేసి కుక్కర్లో విజిల్స్ వేసి చేసుకుందాము. చూసారు కదా, విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే ఇలాగ బాయిల్ అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని కర్రీలాగా చేసేసుకుందాము. ఈ సూప్ని కూడా మనం చిన్నపిల్లలకి ఇస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మంచి కాల్షియం ఉంటుందన్నమాట. ఎవరికైనా బోన్స్ ప్రాబ్లం లేదంటే నీ పెయిన్స్ ఉంటాయి కదండి, వాళ్ళు కూడా ఈ సూప్ని తాగితే చాలా మంచిదండి. ఎందుకంటే ఒకసారి మీరు గమనిస్తే ఈ సూప్ అనేది జాయింట్స్కి చాలా మంచిది. ఒక లాంటి స్టిక్కీనెస్ అనేది ఉంటుందన్నమాట ఆ సూప్ అనేది. సో అది ఎముకల దృఢత్వానికి చాలా ఉపయోగపడుతుంది. సో నేను అది పక్కన పెట్టేసుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును వేసేసి దోరగా వేడి చేసుకుందామండి. ఈ దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. మసాలా కూడా దోరగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు మసాలాని వేగనిద్దాము. అడుగంటి పోకుండా కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందామండి.
ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను ధనియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ 3 స్పూన్ల ధనియాల పొడిని వేసానండి. నెక్స్ట్ కారం వేసుకుందాము. కారం కూడా తగినంత వేసుకోండి, మీకు రుచికి తగినట్టు. కారం వేసేసుకొని అన్నీ బాగా కలిపేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత మసాలాలన్నీ చక్కగా ఉడికేలాగా వేగనిద్దాము. తర్వాత ఒక టమోటాని యాడ్ చేస్తున్నానండి. కట్ చేసి ముక్కలు చేసుకున్నాను అనమాట. ఆ టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పాయా కర్రీలోకి నేను టమోటాకి బదులుగా ఎక్కువగా చింతపండుని యాడ్ చేసి చేస్తున్నానండి. ఇది నా స్టైల్లో చేస్తున్నాను, చాలా బాగుంటుంది కర్రీ అనేది. టమోటాలు తక్కువగా వేసి మిగతాదంతా చింతపండు పులుసుతోనే చేస్తానండి. తర్వాత మనము ఒక 10 నిమిషాలు నానబెట్టి పెట్టుకున్న చింతపండుని కూడా వేస్తున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని అరగంట సేపు కానీ 10 నిమిషాలు కానీ నానబెట్టేసుకోవాలి. ఇది బాగా ఇలా గుజ్జులాగా వస్తుందన్నమాట. మొత్తం అంతా పిండేసి మనం ఆ వాటర్ని కూడా కర్రీలోకి వేసేద్దాం. ఇలాగ మొత్తం అంతా చిదిమేసిన తర్వాత ఆ చింతపండు పిప్పినంతా తీసేసి పడేసి ఆ వాటర్ని కర్రీలోకి వేసుకుందాము. కర్రీ కూడా మసాలా బాగా వేగిపోయిందనమాట. ఇలా పైన బబుల్ ఫామ్స్ వచ్చిన తర్వాత మసాలా వేగిందని అర్థము. అది బాగా వేగిన తర్వాత మనం చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందామండి. అంతా బాగా కలిసిన తర్వాత మనము ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పాయాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసేద్దాము. అన్నీ వేసేసి ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కుక్కర్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించుకుందామండి.
అంతే అండి, ఎంతో tasty tasty mutton paya ready అన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఎవరికైతే కాల్షియం తక్కువగా ఉంటుందో, మోకాళ్ళ నొప్పులు ఇలా చాలామంది సఫర్ అవుతుంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. చాలా మంచిదండి ఇది. చిన్నపిల్లలకి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినాలన్నమాట. వారానికి ఒకసారి అయినా తింటే చాలా మంచిది. ప్రజెంట్ సిట్యువేషన్స్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ వీక్నెస్ అనేది ఎక్కువ అయిపోయిందనమాట. ఇలాంటి ఫుడ్ని వారానికి ఒకసారైనా తింటే అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ముందే జాగ్రత్త పడచ్చండి. సో ఈ mutton paya అయితే రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ని కూడా క్లిక్ చేయండి. మరి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్.